మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మా రాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సంబ్రాణియు బోళమును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇంటిలో నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మాల రాజువు నీవేనని నిన్ను ఘనపరచిపోయే. తార వెలిసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చి సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు.
శుభవార్త ఎంతమందికి ఇదంటే సర్వలోకమునకు కూడా సంతోషకరమైనటువంటి శుభవార్త. కారణము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో. లూకా సువార్త మొదటి అధ్యాయంలో యోహాను పుట్టినప్పుడు అనేకులు అతనిని బట్టి సంతోషింతురు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు మాత్రం అది సర్వలోకానికి సంతోషకరమైనటువంటి శుభవార్త అని వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21, 22 వచనాలు మనం చూస్తూ ఉంటే కన్యక ఒక కుమారుని కంటూ ఉంది. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. కనుక యేసుక్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉన్నారు. ఆయన మనలను క్షమిస్తూ ఉన్నాడు, మన పాపములో నుండి విడిపిస్తూ ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. మనలను ఆశీర్వదించడానికి యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. కనుక క్రిస్మస్ అనేటువంటి ఈ సంబరాలలో మనం కేవలం సంబరాలకే పరిమితమైతే దాని వలన ప్రయోజనం ఏమీ లేదు. కానీ మన జీవితాలు మార్చుకోగలిగితే అది ప్రభు నిజంగా సంతోషిస్తాడు.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చాడు, లేక ఈ లోకంలో జన్మించాడు. అయితే క్రిస్మస్ సందర్భంగా నేను తెలియచేయదలుచుకున్నటువంటి ఒకే ఒక మాట, మన హృదయములలో జన్మించాలి. క్రీస్తు ఎక్కడ జన్మించాలి? మన హృదయములలో జన్మిస్తే అది నిజమైనటువంటి క్రిస్మస్. అది అట్టి ఆనందమును, సంతోషమును, అట్టి ఆశీర్వాదములను దేవుడు మీ అందరికీ దయచేయును గాక. Amen. May God bless you all.